హలో ఎవ్రీవన్, మనం ఇంట్లోనే ఈజీగా cornflour ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా మొక్కజొన్న పొత్తులు ఉంటాయి కదా, అవి ఇలా అన్నీ తీసేసుకోవాలండి గింజలు. ఇవి ఎండిపోయిన మొక్కజొన్న పొత్తులు, ఎండబెడతారు కదండి, పచ్చివి కాదు. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. ఇలా తయారు చేసుకున్న దాన్ని మనం పకోడీలు వేసుకున్నప్పుడు కానీ చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై అలాంటివి చేసుకుంటాం కదా, అవి cornflour మనం బయట నుంచి తెచ్చుకుని వాడుకుంటాం. అలా కాకుండా మనం ఇంట్లోనే ఒక 2 మొక్కజొన్న పొత్తులు ఉంటే ఇలా చేసి పెట్టుకుంటే మనకు చాలా రోజులు వస్తుంది. ఇవి స్టోర్ చేసుకుని డబ్బాలో మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు.